క్రిప్టో కరెన్సీ పేరుతో కోట్లలో కొల్లగొట్టిన ఓ కేటుగాన్ని nandyal జిల్లా అరెస్టు చేశారు. డోన్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి Kesava industries organic herbal company పేరుతో అక్కడి ప్రజలకు పరిచయమయ్యాడు రామాంజనేయులు. అత్యధిక వడ్డీ ఇస్తానని ఆశ చూపి మూడు వందల పదిహేను మంది అమాయకుల నుంచి ఇరవై మూడు కోట్లు వసూలు చేశాడు. నిందితుడి అకౌంట్లో ప్రజెంట్ రెండు కోట్ల పదమూడు లక్షల రూపాయలు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు ఫ్రీజ్ చేశారు. ఇంకెవరైనా బాధితులు ఉంటే తగిన ఆధారాలతో తమను సంప్రదించాలని సూచించారు పోలీసులు. ఘరానా మోసానికి పాల్పడ్డ ఈ కేటుగాడు అనంతపురం జిల్లా గుత్తి మండలం పెద్దవడుగూరు గ్రామానికి చెందిన వాడిగా గుర్తించారు పోలీసులు. రెండు వేల ఇరవై ఒకటిలో కేవా ఇండస్ట్రీస్ ఆర్గానిక్ హెర్బల్ కంపెనీ స్థాపించిన రామాంజనేయులు ఇదే కంపెనీ పేరిట క్రిప్టో కరెన్సీ చెలామణిని తెర మీదకి తీసుకొచ్చాడు. నూటికి పది రూపాయల వడ్డీ ఆశ చూపించి భారీ ఆదాయం పేరిట ప్రజలను ఆకట్టుకున్నాడు. చివరకు వడ్డీ క్రిప్టో కరెన్సీ ఇవ్వకపోవడంతో గట్టిగా నిలదీసిన ఖాతాదారులకు పదిహేడు కోట్లు చెల్లించాడు. మిగిలిన సొమ్మును రామాంజనేయులు నుంచి వసూలు చేయాలని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో డీఎస్పీ శ్రీనివాసులు ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. రామాంజనేయులు వెనుక ఇంకా ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
క్రిప్టో కరెన్సీ అని ఒక పేరు పెట్టి ఆయన ఆ క్రిప్టో కరెన్సీలో పెడుతున్న ఆన్లైన్లోనే డబ్బులు తీసుకోవడం. ఇది ఎక్కడా కూడా ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్లోనే చాలా వరకు ఆన్లైన్లోనే డబ్బులు తీసుకోవడం, ఆన్లైన్లోనే ఆ కరెన్సీ పెట్టడం, ఆన్లైన్లోనే మళ్ళీ తీసుకుని వాళ్ళకి ఆన్లైన్లోనే డబ్బులు చెల్లించడం, ఇది జరిగింది. కాబట్టి జనాలు ఇంకా తొందరగా నమ్మారు, నమ్మి డబ్బు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఇందులో దాదాపు ఇరవై మూడు కోట్లు, సుమారు ఇరవై మూడు కోట్లు జనాల దగ్గర నుంచి వసూలు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని వద్ద నుంచి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, అది కాకోకుండా ఇతని అకౌంట్లో ఉన్నటువంటి రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ఫ్రీజ్ చేయడం జరిగింది. బాధితులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో బ్యాంకు కూడా ఆల్రెడీ మా ఆఫీసర్.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
డోన్కు చెందిన రామాంజనేయులు అనే వ్యక్తి ఆర్గానిక్ హెర్బల్ కంపెనీ పేరుతో మొదట ప్రజలకు, తర్వాత వారి స్నేహితులకు, బంధువులకు పరిచయం అయ్యాడు. ఆరోగ్యకరమైనటువంటి ఈ హెర్బల్ కు సంబంధించినటువంటి అవి వస్తువులు అందజేస్తూ ప్రజలకు దగ్గర అయ్యారు. ఈ నేపథ్యంలో అమాయకంగా ప్రజలను మోసపుచ్చేందుకు లక్ష రూపాయలు చెల్లి లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే నెలకు పది వేల రూపాయలు వడ్డీ చెల్లిస్తానని ప్రజల దగ్గర నుంచి దాదాపుగా ఒక ఇరవై మూడు కోట్ల రూపాయలు రూపాయలను ప్రజల నుంచి ఇటు కర్నూలు, ఇటు కర్నూలు, మహబూబ్ నగర్, అనంతపురము, కడప ఈ నాలుగు జిల్లాలలో దాదాపుగా ఇరవై మూడు కోట్ల రూపాయలు, దాదాపుగా మూడు వందల పదహైదు మంది నుంచి రెండు ఇరవై మూడు కోట్ల రూపాయలు డిపాజిట్ల రూపంలో వసూలు చేశాడు. అయితే కొంతమంది డిపాజిట్దారులు డిపాజిట్ చేసిన తర్వాత తమకు అత్యవసరంగా డబ్బు అవసరం ఉందని తమ తమ డబ్బు తాము డిపాజిట్ చేసిన మొత్తాన్ని తాము తిరిగి చెల్లించాలని రామాంజనేయులపై ఒత్తిడి చేయడంతో ఆ డబ్బు తిరిగి చెల్లించడంలో తీవ్ర జాప్యం చేయడంతో పాటు ఆ అనుమానాస్పదంగా కనిపించడంతో మొదట్లోనే ఈ రామాంజనేయుల పైన ఈ డిపాజిట్ల డిపాజిట్ డిపాజిట్దారులలో అనుమానాలు వ్యక్తమైనాయి.
Right
ఈ నేపథ్యంలో ఆ ఇదే డిపాజిట్లు తిరిగి చెల్లించడన్న ప్రచారము నాలుగు జిల్లాలలో చాలా మంది బాధితులకు వ్యాప్తి చెందడంతో తమ తమ డిపాజిట్లు తిరిగి చెల్లించాలని గత కొన్ని రోజులుగా ప్రామిసరీ నోట్లను పట్టుకుని డోన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది.
right
ఈ మేరకు డోన్ పోలీసులు రామాంజనేయులను అదుపులోకి తీసుకుని దాదాపుగా అతని అకౌంట్ లో ఉన్న డబ్బును ఫ్రీ చేయడంతో పాటు ప్రజల నుంచి వసూలు చేసిన ఇరవై మూడు కోట్ల రూపాయలను తిరిగి బాధితులకు బాధితుల నుంచి రాబట్టి బాధితులకు అందజేసే విధంగా చర్యలు చేపడతామని డిఎస్పీ చెప్పడం జరిగింది.
right thank you Srinivas.